Telugu cine రంగానికి ఎన్టీఆర్, ANR రెండు కళ్ళలాంటి వారని వేరే చెప్పనవసరం లేదు. ఎన్టీఆర్కి ఎంతోమంది వారసులు, నటవారసులు ఉన్నారు. అయితే ఏఎన్ఆర్కు మాత్రం ఇద్దరే కొడుకులు. అందులో నాగార్జున టాప్ స్టార్ అనే విషయం అందరికీ తెలిసిందే. అయితే ఆయన పెద్ద కుమారుడు వెంకట్ గురించి చాలామందికి తెలీదు. సినిమాల్లో నటించకపోవడం వల్లే ఆయన ఎవరికీ పెద్దగా తెలీదు. అయితే అప్పట్లో అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్లో రూపొందించిన చాలా సినిమాలకు ఆయనే నిర్మాతగా వ్యవహరించారు. కాలక్రమంలో నాగార్జున కూడా నిర్మాతగా మారటంతో వెంకట్ సినిమాలకు దూరంగా ఉండిపోయారు. అయితే అక్కినేని పెద్ద కుమారుడైన వెంకట్కు తన తండ్రిపై, నాగార్జునపై ఇప్పటికీ ఒక రకమైన అసంతృప్తి ఉందని ఆయనకు దగ్గరగా ఉండేవాళ్లు చెప్తూ ఉంటారు. తనకు నిర్మాతగా కొనసాగాలనే ఆలోచన ఉన్నా తన తండ్రి ANR మాత్రం సినీ ఇండస్ట్రీకి తనను దూరంగా ఉంచుతూ వచ్చారని ఆయన ఆవేదన వ్యక్తం చేస్తుంటారట. అంతేకాదు, ANR ఆస్తుల్లో కీలకంగా భావించే అన్నపూర్ణ స్టూడియోస్ను నాగార్జునకు ఇవ్వటం కూడా వెంకట్ అసంతృప్తికి మరో ప్రధానమైన కారణమని చాలామంది అంటూ ఉంటారు. ఈ విషయంలో తాను తండ్రి దగ్గర, తమ్ముడి దగ్గర మోసపోయానని ఆయన తనకు సన్నిహితంగా ఉండే వారితో పదే పదే చెప్పుకుంటారట. తనను కావాలనే సినీ ఇండస్ట్రీకి తన తండ్రి దూరం పెడుతూ వచ్చారని ఆయన ఆవేదన వ్యక్తం చేస్తూ ఉంటారు. అయితే ఏఎన్ఆర్కు సన్నిహితంగా ఉండేవారు కొందరు మాత్రం ఈ విషయంలో అక్కినేని ఆలోచన మరో విధంగా ఉండేదని అంటుంటారు. సినీ రంగంలోని లోటుపాట్లు నాగార్జునకు తెలిసినంత వెంకట్కు తెలియవని, అందుకే అన్నపూర్ణ స్టూడియోస్కి సరిసమానమైన ఆస్తులను వెంకట్కి ఇచ్చి అన్నపూర్ణ స్టూడియోస్ని మాత్రం నాగార్జునకు అప్పగించినట్లు Nageswara Rao చెప్పేవారట. ANR ఆలోచన ఎలా ఉన్నా ఈ విషయంలో ఆయన వెంకట్ను పూర్తిగా కన్విన్స్ చేయలేకపోయారనే వాదన కూడా ఉంది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.